హాయ్ అండి, ఈరోజు మనము మసాలా గుత్తి వంకాయ తయారు చేసుకుందాము. దానికి కావలసిన పదార్థాలు వంకాయలు, జీడిపప్పు, గసగసాలు, నువ్వులు, పసుపు, ఉప్పు, అల్లం పేస్టు, ఎండుమిర్చి, తాలింపు గింజలు, జీలకర్ర, కారము, పల్లీలు. ఇప్పుడు వీటిని మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందు మనము గుత్తి వంకాయకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. కొన్ని పల్లీలు వేసుకుందాము. కొంచెం మనం పల్లీలు కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఎక్కువ వద్దు, కొంచెం వేసుకోవాలి. పల్లీలు వేగినాయండి. వీటిని తీసి మనము పక్కగా పెట్టుకుందాము. మనం నువ్వులు కూడా వేసుకుందాము. నువ్వులు, గసగసాలు, జీడిపప్పు, కొంచెం జీలకర్ర, ఇవి మనం ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు వేగినాయండి. వీటిని కూడా మనము తీసేసుకుందాము. పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకొని మనము వంకాయల్ని కట్ చేసుకొని అర్ధగంట సేపు ఉప్పులో నానబెట్టుకున్నాము. అప్పుడు మంచి రుచిగా ఉంటుంది. వీటిని మనం ఇప్పుడు ఫ్రై చేసుకుందాము. వంకాయలు మగ్గేసరికి ముందుగా మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, పల్లీలు, గసగసాలు, నువ్వులు, జీలకర్ర వీటిని ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్నాం. కొంచెం వేగిన తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాము. వీటిని ఇంకొక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. రెండు నిమిషాలు మళ్ళీ ఉడికిన తర్వాత మంచిగా మగ్గినాయండి. అలా మగ్గాల, లేకపోతే పచ్చి వాసన వస్తుంది. ఇప్పుడు వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకున్నాము. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనము తాలింపు వేసుకున్నాము. ఆయిల్ పోసుకున్నాము. ఇందులో మనము తాలింపు గింజలు వేసుకున్నాము. ఎండుమిర్చి కూడా వేసుకున్నాము. ఇందులో మనం పుదీనా, కొత్తిమీర కూడా వేసుకున్నాము.
ఇవి కొంచెం వేగనిద్దాము. వేగిన తర్వాత ఇందులో మనము అల్లం పేస్ట్ కూడా వేసుకుందాము. ఇందులో మనం కొంచెం పసుపు కూడా వేసుకుందాము. కొంచెం సాల్ట్. దీన్ని మనం మంచిగా కలుపుకుందాము. ఇందులో ఒక స్పూను కారం, మనం ముందుగానే జీడిపప్పు, పల్లీలు, గసగసాలు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం. పేస్ట్ కూడా వేసుకున్నాము. ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఇందులో మనము గరం మసాలా కొంచెం వేసుకుందాము. ఇది మంచిగా మగ్గిందనుకో నూనె ఆయిల్ పైకి వస్తుంది కదండి. ఇప్పుడు దీంట్లో మనము వంకాయలు ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాము. వంకాయ వేసేసుకున్నాము. ఒక్క నిమిషం పాటు కొంచెం అలా కొంచెం చిన్న మంట మీద మగ్గనిద్దాం. మగ్గనిచ్చిన తర్వాత దీన్ని మనం ఇప్పుడు దింపేసుకున్నాము. దింపేసుకుని సర్వీస్ చేసుకుంటాం. రుచికరమైన మసాలా గుత్తి వంకాయ రెడీ అయినదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి.